జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి పరిచేందుకు తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంకు తొలిసారి ప్రభుత్వ సలహాదారుడి హోదాలో విచ్చేసిన ప్రభుత్వ సలహాదారుడు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి పాత కలెక్టరేట్ మైదానంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి తనపై ఉన్న నమ్మకంతో తనకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని సుదర్శన్ రెడ్డి చెప్పారు.
25 ఇయర్స్ నుంచి మాకు బాగా వస్తూ ఉన్నాయి, పంటలు బాగా పండుతూ ఉన్నాయి అని ఎక్కడో పెడతామంటే నా రైతులకు ఇబ్బంది కావద్దు. రైతులకు ఎప్పుడు ఒక సంవత్సరానికి 1,00,000 నుంచి 80,000 మిగులుతాయి. అటువంటి పంటలు మీరు పండిస్తే ఆ ఫ్యాక్టరీ పెట్టడానికి మేమందరం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం.